హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి యార్. ముందు ముందు మరిన్ని మంచి కథలతో మిమ్మల్ని అలరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి మీరు కూడా సిద్ధంగా ఉండాలి కదా. బృందావనం పార్ట్ 8తో మీ ముందుకు వచ్చేసాను. ఇది అల్లుకున్న బంధం సీజన్ 2. కథలోకి వెళ్లే ముందు లైక్స్, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్, హైప్ మాకెంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రావు గారు హరి గారికి ఫోన్ చేస్తూ పక్కకు వెళ్తారు. అప్పటి వరకు వాళ్ళ మాటలు విన్న ఆషి, నాని ఎవరిని చూడడానికి వెళ్ళాలి అని అడుగుతుంది. మీ అన్వేష్ బాబాయ్కి పెళ్లి చేయాలి కదా, మీకు కాబోయే పిన్నిని చూడడానికి వెళ్ళాలిరా అని చెబుతారు వాణి. హై, అన్వేష్ బాబాయ్కి పెళ్ళా? అయితే మన ఇంట్లో ఫంక్షన్ అవుతుంది కదా అని అడుగుతుంది. అవును బంగారం. అయితే స్కూల్కి వెళ్ళక్కర్లేదు అని సంతోషంగా గెంతులు వేస్తూ అంటుంది. ఫంక్షన్ ఉండేది ఇప్పుడు కాదు బంగారం, ఇంకా టైం ఉంది అని నవ్వుతూ చెబుతారు రుక్మిణి. ఎందుకు, రేపే చెయ్యొచ్చు కదా పెళ్ళి అని అంటుంది ఆషి. నువ్వు స్కూలు డుమ్మా కొట్టడం కోసం రేపే పెళ్లి చేయాలా అని నవ్వుతూ అడుగుతారు విజయ. అసలు స్కూల్ అంటే ఎందుకురా, నీకు ఇష్టం ఉండడం లేదు అని అడుగుతారు వాణి. స్కూల్ అంటే ఇష్టమే నాని, కానీ మాకు వచ్చేసిన వాటిని మళ్ళీ మళ్ళీ రాయిస్తున్నారు, అందుకే బోర్ కొడుతుంది అని అంటుంది ఆషి. మీకంటే తెలివితేటలు ఎక్కువ ఉండి ముందే అన్నీ నేర్చుకున్నారు, మరి మిగతా వాళ్ళకి రావాలి కదా అని అంటారు వాణి. వాళ్ళకి అవన్నీ వచ్చే వరకు మేం వెళ్లకుండా ఉంటే సరిపోతుంది కదా అని అంటుంది ఆషి. ఎలా అయినా స్కూల్ డుమ్మా కొట్టాలి అంతే కదా బంగారం అని అడుగుతారు వాణి. అవును నాని, కానీ మా బుజ్జి అమ్మ అది ఒప్పుకోదు కదా, మీరైనా చెప్పొచ్చు కదా అని బొంగమూతి పెడుతుంది. ఆషి ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుంటూ, నీకు కూడా సేమ్ ఫీలింగ్ నా ఆయు అని అడుగుతారు విజయ. నో నాని, స్కూల్కి వెళ్ళడం నాకు ఇష్టం, కాకపోతే వచ్చినవి రాయడం అంటే బోర్ కొడుతుంది, నెక్స్ట్ క్లాస్లోకి షిఫ్ట్ అయిపోతే బాగుంటుంది అని అనిపిస్తుంది. వామ్మో, మీరు కూడా మీ అమ్మలాగా తొందరగా చదువు పూర్తి చేసేలా ఉన్నారుగా అని అంటారు విజయ గారు. ఎస్, అమ్మ 20 ఇయర్స్కే డాక్టర్ అయ్యింది కదా, మరి బుజ్జమ్మ పిల్లలం మేము బుజ్జమ్మ కన్నా ముందే ఏదో ఒకటి అవ్వాలి కదా అని కళ్ళు తిప్పుతూ చెబుతుంది ఆషి. ఏమవుతారు మరి అని అడుగుతారు వాణి. నేను నాన్నలాగా అవుతాను అంటుంది ఆషి.
మరి నువ్వు ఏమవుతావు ఆయు కన్నా అని అడుగుతారు విజయ గారు. నాకు పెద్ద పోలీస్ ఆఫీసర్ అవ్వాలని ఉంది నాని, నిన్న చూశాను కదా, అలాంటి బ్యాడ్ మ్యాన్స్ లేకుండా చేయాలని ఉంది. కానీ మళ్ళీ కొంచెం పెద్దయ్యాక నాన్నని అడిగి అప్పుడు ఏమవ్వాలి అని చెబుతా అంటాడు. ఇద్దరిలో ఒక్కరన్నా మీ అమ్మలాగా డాక్టర్ అవ్వాలి అని అనుకోవడం లేదా అని అడుగుతారు రుక్మిణి గారు. అంతమంది డాక్టర్లు ఎందుకు చిన్న నాని, మన ఇంట్లో అమ్మ, వంశీ తాత, అన్వేష్ బాబాయ్, కిరణ్ మామ, హరి తాత 5 నెంబర్స్ ఉన్నారు కదా అని వేళ్ళు చూపించి మరీ చెబుతూ, ఇంకెందుకు అందరం డాక్టర్లు అయితే పేషెంట్ ఎవరుంటారు నాని అని అడుగుతుంది ఆషి. హహా, మీరు పెద్దవాళ్ళు అయ్యేసరికి వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోతారు కదా, మరి అప్పుడు వాళ్ళు రిటైర్ అవుతారు కదా, అప్పుడు మన హాస్పిటల్, మళ్ళీ ఊరిలో ఉన్న మీ ప్రకాష్ తాత హాస్పిటల్ చూసుకోవడానికి మళ్ళీ మీ పిల్లల్లో ఒకరైనా డాక్టర్ కావాలి కదా అని అంటారు విజయ. అవునా, అయితే అన్నా నువ్వు డాక్టర్ అవ్వు అని అంటుంది ఆషి. అన్న నవ్వమంటున్నావు కానీ నువ్వు మాత్రం అవ్వవా? అమ్మో, నాకు ఆ బ్లడ్ చూస్తే నచ్చదు నాని అని మొహం అంతా వికారంగా పెట్టుకొని అంటుంది. ఆయు మాత్రం ఇంకా మేం పెద్ద అవ్వాలి కదా నాని, అప్పుడు చూద్దాం అని. నాని బాబాయ్కి పెళ్ళన్నావు కదా, పిన్ని ఎక్కడుంటుంది అని అడుగుతాడు ఆయు. తెలియదు బంగారం, ఇంకా ఇప్పుడు వెతకాలి, మీ పిన్నిగా మరి ఎవరొస్తారో అని అంటారు వాణి. అదేంటి ముందు తెలీదా పిన్నెవరో అని అడుగుతాడు ఆయు. ఆహా, ముందు తెలియదు నాన్న అని అంటారు విజయ. అంటే అమ్మా నాన్నలాగా చూసుకోకుండానే బాబాయ్ కూడా పెళ్లి చేసుకుంటాడా అని అంటుంది ఆశి. కాదు బంగారం, అప్పుడు మీ అమ్మ పెళ్ళంటే అనుకోకుండా జరిగింది, ఇది అలా కాదు, మనందరికీ నచ్చితేనే మీ బాబాయ్ పెళ్ళవుతుంది అని చెబుతారు వాణి. హాయ్, అయితే మాకు నచ్చితేనే అని అంటుంది ఆశి. ఆహా, మీకు నచ్చకపోతే వద్దా, చెయ్యొద్దా అని అంటారు విజయ. అవును అని అంటారు ఇద్దరు ఒకేసారి. మీ బాబాయ్ వచ్చాక చెప్పండి, మాకు పిన్ని నచ్చితేనే బాబాయ్ నీకు పెళ్ళయ్యేది అని అంటారు వాణి. ఓకే చెబుతాం, మేం ప్లేజోన్కి వెళ్తాం నాని అని ఇద్దరు అక్కడి నుంచి ఆడుకోవడానికి వెళ్ళిపోతారు. అసలు మాటల పుట్ట ఇద్దరు. ఆయు కొంచెం అవసరమైతేనే మాట్లాడతాడు కానీ ఆషి మాటలతోనే బతికేస్తుంది. ఇంతకీ ఫోన్ ఇంతసేపు మాట్లాడుతున్నారా మీ బావగారు అని విజయ అంటారు. అప్పుడే ఫోన్ మాట్లాడడంతో అక్కడికి వచ్చిన రావుగారు, బాగా తొందరగా ఉన్నట్టుంది కోడల్ని తెచ్చుకోవాలని అని అంటారు. తొందరని కాదు, వాడికి పెళ్లి చేసుకునే వయసు వచ్చింది కదా, చేస్తే బాగుంటుందని అంటారు విజయ. అంతేనా, లేకపోతే ముసల్దానివి అయిపోతున్నావు కదా, కోడళ్ళు వస్తే రిటైర్ అవుదాం అని తొందరగా ఉందా?
అంతలేదు, కోడళ్ళొచ్చినా మా పనులకి మేమేమి రిటైర్మెంట్ ఇవ్వం, మీరే 3 ఏళ్ల క్రితం ముసలాడైపోయి రిటైర్మెంట్ ఇచ్చారు అని అంటారు విజయ. నీకు 2 విషయాలు క్లారిటీ ఇవ్వాలి విజయ అని రావుగారు అంటూ, నేను రిటైర్ అవ్వలేదు, కొంచెం బ్రేక్ తీసుకున్నాను, ఇంకా ఇంట్లో నుంచే నా వర్క్ చేస్తున్నాను, బోర్డ్ ఆఫ్ ప్రెసిడెంట్ని ఇప్పటికీ నేనే. ఇంకోటి, నేను ముసలాడిని కాదు, ఇంకోసారి ముసలాడు అనొద్దు అని రావుగారు అంటారు. అబ్బో, 16 ఏళ్ల బాల కుమారుడు మరి, 4 పిల్లలకి తాతయ్య మీరు, ఇంకొకరు ఇంకో 4 నెలల్లో రాబోతున్నారు, ముసలాడు కాక ఇంకేమవుతారు? ఇంకో 10 మందికి తాతయ్య అయినా నేను ముసలాడిని కాదు, ఏజ్లో పెద్దవాడినైనా మనసుకి I am still young అని అంటారు. అబ్బో అని పెదవి విరుస్తూ అంటారు విజయ. వాళ్ళ మధ్యలో ఎందుకని వాణి రుక్మిణి అక్కడి నుంచి నవ్వుతూ వెళ్ళిపోతుంటే అమ్మ వాణి అని పిలుస్తారు రావుగారు. హా బావగారు అని అంటారు వాణి. హరితో మాట్లాడానమ్మా, కాన్ఫరెన్స్ కాల్ పెట్టి అవతల వారితో హరి మాట్లాడాడు. ఒక వారంలో మంచి రోజు చూసుకొని వస్తాము అని అన్నారు. వాళ్ళు హరి వాళ్ళ ఇంటికి వస్తారు. అమ్మాయి అబ్బాయి ఒకరికి ఒకరు నచ్చితే అప్పుడు మిగిలిన విషయాలు మాట్లాడొచ్చు. ఈలోపు మీరు అన్వేష్తో మాట్లాడండి. వాడికి డాక్టర్ చేసిన అమ్మాయే కావాలో లేక ఏం చదువుకున్నా పర్వాలేదా అడగండి. వాడికి కూడా కొన్ని ఆలోచనలు ఉంటాయి కదా. అసలు ఈ రోజుల్లో పిల్లలు డేటింగ్లు చాటింగ్లు అంటూ వాళ్ళే వాళ్ళకి కావలసిన వాళ్ళని వెతుక్కుంటున్నారు. కానీ మన పిల్లలు మాత్రం మొత్తం మన ఇష్టాలు గౌరవిస్తారు. మరి మనం కూడా వాళ్ళ ఇష్టాలు కనుక్కొని దానికి తగ్గట్టు ప్లాన్ చేయాలి అని అంటారు రావుగారు. అలాగే బావగారు, ఇవాళే మాట్లాడతాము. ఆ అమ్మాయి ఏం చదువుకుంది చెప్పారా అని అడుగుతారు వాణి. లేదు, అడుగుదాము అనుకున్నాం, కానీ అవతలతను బయటున్నాడు, వాయిస్ కట్ అవుతుంది, అందువల్ల అన్ని విషయాలు మాట్లాడలేదు. హరికి కూడా చదువుకుంది అని తెలుసు, కానీ ఏం చదువుకుంది ఐడియా లేదంట అని చెబుతారు రావుగారు. పర్లేదులే బావగారు, చూసే రోజు అన్నీ అడగొచ్చు అని అంటారు వాణి. అని పిల్లలెక్కడా అని అడుగుతారు రావుగారు. ప్లేజోన్కి వెళ్ళారు అని అక్కడి నుంచి వాణి వాళ్ళు వెళ్ళిపోతారు. విజయ గారు ఏదో ఆలోచిస్తుంటే ఆవిడ పక్కన వెళ్ళి కూర్చొని, ఏంటి ముసలమ్మ ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు రావుగారు. ముసలమ్మతో మీకు మాటలేంటి అని చిరుకోపంగా అంటారు విజయ. ముసలమ్మ అయినా తప్పదు కదా నాకు, ఈ జన్మకి నువ్వే కదా, ఇంతకీ ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదండి, పెళ్ళన్న దగ్గర నుంచి ఒకటే ఆలోచన, ఎలాంటి అమ్మాయి వస్తుంది అని. ఇన్ని సంవత్సరాలుగా మన కుటుంబంలోకి ఎవరొచ్చినా తీగలాగా అల్లుకున్నారు. కానీ ఇక ముందు వచ్చేవాళ్ళు ఎలా ఉంటారో అని భయం. మన కుటుంబంలో చీలికలు రాకూడదు, ఇలా ఉమ్మడిగానే ఉండాలి అని నా కోరిక అని అంటారు విజయ. ఉంటుందిలే, నువ్వేం భయపడకు. అన్ని విధాలా ఈ కుటుంబానికి సెట్ అయ్యే అమ్మాయినే చూద్దాం. మన కోడలు కూడా నీలాగే అందరినీ కలుపుకొని పోతుంది కదా. తను పెద్ద కోడలుగా ఈ కుటుంబానికి బీటలు రానివ్వదు అని నమ్మకం నాకుంది. ఎక్కువ ఆలోచించుకు, ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. ఒకవేళ వచ్చే అమ్మాయి కొంచెం అటు ఇటుగా ఉన్నా మన ఐషు ట్రీట్మెంట్ ఇచ్చి సెట్ చేస్తుందిలే అని అంటారు రావుగారు. అబ్బో, కోడల మీద ఎంత నమ్మకం అని అంటారు విజయ. విజయ చేతుల్ని తన చేతుల్లోకి తీసుకొని, నువ్వు ఇంటిలో అడుగు పెట్టినప్పటి నుంచి ఎలా అందరినీ కలుపుకుపోతూ ఉన్నావు, అలాగే మన కోడలు కూడా నీలాగే ఆలోచిస్తుంది విజయ. తన మాటలు పనులు అల్లరిగా ఉంటాయి, అది కూడా మన ఇంట్లో వరకే. ఒక్కసారి తనని బయట ప్రొఫెషనల్గా కానీ ఎవరితో అయినా ఏదైనా విషయం మాట్లాడేటప్పుడు కానీ చూడు, అప్పుడు తెలుస్తుంది తను ఏంటి అని అంటారు రావుగారు. నాకు నా కోడల గురించి చెప్తున్నారు మీరు, తనెంత సమర్థురాలు నాకు తెలియదా అని అంటారు విజయ గారు. మరింకా తను చూసుకుంటుంది, ఇప్పటి వరకు నువ్వు చూసావు, ఇక మీదట తను చూసుకుంటుంది. నువ్వెక్కువ ఆలోచించి అసలే తెల్లగా నెరిసిన వెంట్రుకలకు రంగు వేసి మేనేజ్ చేయడానికి జుత్తు కూడా లేకుండా చేసుకోకు, చూడడానికి అస్సలు బాగోదు అని నవ్వుతూ అంటారు రావుగారు. మీరు కలర్ వేయటం లేదు మరి నన్ను అంటున్నారు, ముందు మీకు బట్టతల రాకుండా చూసుకోండి అని అంటుంది విజయ. ఓయ్, ఇప్పటికీ నా తల చూసావా ఎంత ఒత్తుగా ఉందో అని రావుగారు అంటారు. ఆహా, అయ్యగారి ఈ తలకట్టు చూసే కదా నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంది అని రావుగారు తల చేతితో చెరిపేసి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు విజయ. రావుగారు నవ్వుకుంటూ తల సరిచేసుకొని, నువ్వు నాకు దొరకడం నా అదృష్టం విజయ. ఈ కుటుంబం ఇలా ఉందంటే అందులో నీ కష్టమే ఎక్కువ ఉంది. అందుకే నువ్వంటే నాకు ప్రేమతో పాటు గౌరవం కూడా అని అనుకుంటూ పిల్లల కోసం వెళ్తారు ఆయన. రూమ్లో ల్యాపీలో ఏదో సెర్చ్ చేస్తున్న అమృత దగ్గరికి రవి వస్తారు. అమ్మ అమృత, నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. చెప్పండి నాన్న, ఏం మాట్లాడాలి అని అడుగుతుంది అమృత. చదువు అయిపోయింది కదా, ఇంకా ఏమైనా పై చదువులు చదవాలి అని ఉందా అని అడుగుతారు రవి. లేదు నాన్న, ఇంకేం చదవాలని లేదు, ఇప్పటికే చాలా ఖర్చు పెట్టారు, ఇంకా జాబ్ చేయాలని ఉంది అని అంటుంది అమృత.
ఖర్చు గురించి నువ్వు ఆలోచించుకో. నీకు చదువుకోవాలి అని ఉంటే చెప్పు. ఇంకా జాబ్ అంటే పెళ్ళయ్యాక చేసుకుందు. ఇంక నీకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాన్రా. నాకప్పుడే పెళ్ళేంటి నాన్న అని అంటుంది అమృత. 23 ఏళ్ళు వచ్చాయి కదారా. చిన్నప్పుడు హెల్త్ ప్రాబ్లంతో ఒక సంవత్సరం చదువు లేట్ అయింది, కానీ లేకపోతే పోయిన ఏడాదితో నీ చదువు అయిపోయేది కదా. ఈ పాటికి పెళ్ళి కూడా అయిపోయేది. ఇంకా అప్పుడే పెళ్ళేంటి అంటావేంటి అమ్మా? ఈ వయసు పెళ్ళి వయసే కదా. కానీ నాన్న, నాకు ఉద్యోగం చేయాలని ఉంది, నాకు అంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలని ఉంది అని అంటుంది అమృత. పెళ్లి చేసుకొని కూడా జాబ్ చేయొచ్చు, అలా ఒప్పుకున్న వారికే ఇచ్చి చేస్తాను. ఇక్కడుంటే మీ పిన్నితో సాధింపులు తప్ప ఏమీ ఉండదు. దాని బుద్ధి ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము. అందుకే నీకు పెళ్లి చేసేస్తే నాకు ఇంకా ఏ టెన్షను ఉండదు, నా బాధ్యత తీరిపోతుంది అని అంటారు రవి. అదేంటి నాన్న, ఇంకా నీ బాధ్యత దివ్య ఉంది అని అంటుంది అమృత. దివ్య మన మాట వింటుందా? మీ పిన్ని మాటలు వింటూ తను కూడా అలాగే తయారయ్యింది. వాళ్ళమ్మ చెప్పింది వింటుంది తప్ప మన మాట వినదు. అందుకే నేను చూసిన అబ్బాయిని చేసుకుంటుందని నమ్మకం లేదు. నీదొక్కటే నా బాధ్యత అని అంటారు రవి. అదేంటి నాన్న, వినదు అని వదిలేస్తే ఎలా? తన బాధ్యత కూడా మీదే అని అంటుంది అమృత. సరే, తన సంగతి తర్వాత చూస్తాను, ముందు నువ్వు ఒప్పుకున్నట్లే కదా అని అడుగుతారు రవిగారు. మీ ఇష్టం నాన్న అని అంటుంది అమృత. అలా అన్నావు బాగుంది. ఈ బంగారు బొమ్మని చేసుకునే అదృష్టవంతుడు ఎవరో, ఎక్కడున్నాడో తొందరగా వచ్చి ఈ అల్లరి పిల్లకి ముక్కుతాడు వేస్తే బాగున్ను అని అంటారు రవి. నాన్న అని సిగ్గుపడుతూ రవి గారి ఒడిలో పడుకుంటుంది అమృత. బృందావనంలో అందరూ డిన్నర్ చేసి కూర్చొని మాట్లాడుతూ ఉండగా అక్కడికి వచ్చి, బాబాయ్ నీతో మాట్లాడాలి అని అన్వేష్తో అంటారు ఆయు ఆషి. ఏంట్రా ఇద్దరు ఒకేసారి మాట్లాడాలా, అది కూడా నాతో ఏం మాట్లాడాలి అని అడుగుతాడు అన్వేష్. వీళ్ళు ఏం మాట్లాడతారు అని అందరూ సైలెంట్ అయిపోతారు. బాబాయ్ నీకు పెళ్లి చేస్తారంట కదా, మరి పిన్ని మాకు నచ్చితేనే ఓకే చెప్పాలి, లేకపోతే వద్దు అని అంటారు ఇద్దరు. నచ్చాల్సింది మీకు కాదు, మీ బాబాయికి. ఇంత లేరు, మీకెందుకు ఈ విషయాలు, అన్నిట్లో పెద్ద ఆరిందల్లాగా మాట్లాడుతున్నారు అని అంటుంది ఐషు. నువ్వాగు బుచ్చమ్మ, మాకు పిన్ అవ్వాలి అంటే మాకు కూడా నచ్చాలి కదా అని అంటుంది ఆషి. ఓకే, మీకు నచ్చితేనే ఓకే అంటాను, సరేనా అని నవ్వుతూ అంటాడు అన్వేష్. మా మంచి బాపాయ్ అని చెరో బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళి శివల్లో ఎక్కుతారు. మీకు నచ్చాలి అంటే ఎలా ఉండాలి బంగారం అని అడుగుతారు నరసింహ. కథ కొనసాగుతుంది. మరి వాళ్ళ కాబోయే పిన్ని ఎలా ఉండాలో ఆషి ఆయు చెబుతారా? మరి అన్వేష్కి కాబోయే వధువు ఎవరో తెలియాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి మీ అభిప్రాయాలు తెలపండి. Thanks for watching and listening.